తొంభై ఏడు వేల టిడ్కో గృహాల అప్పగింత, విశాఖలో నాలుగు వేల ఎనభై ఇళ్లు ప్రారంభం. సో మీరు చూసుకోవచ్చు, లబ్ధిదారులకు ఇంటి పట్టా తాళం అందజేస్తున్న టిడ్కో చైర్మన్ జమ్మాన కుమార్ గారు, ఎంపీ సత్యనారాయణ, ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు అనమాట. రాష్ట్రంలో ఇప్పటి వరకు తొంభై ఏడు వేల టిడ్కో ఇళ్ల తాళాలను లబ్ధిదారులకు అందజేసేలా చర్యలు చేపట్టిన గొప్ప నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని టిడ్కో చైర్మన్ అయితే అన్నారన్నమాట. విశాఖ జిల్లాలోని దబ్బందలో పంతొమ్మిది వందల ఇరవై, బర్మా కాలనీలో నలభై ఎనిమిది, అప్పికొండలో ఎనిమిది వందల పదహారు, నడుపూరులో తొమ్మిది వందల అరవై, ములగాడలో మూడు వందల ముప్పై ఆరు చొప్పున నిర్మించిన మొత్తం నాలుగు వేల ఎనభై టిడ్కో ఇళ్లను ఇక్కడ పంపిణీ అయితే చేయడం జరిగిందనమాట అధికారులు. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంటి కోసం చంద్రబాబు ప్రభుత్వం లక్షలు లక్ష కట్టమంటే సీఎం వైఎస్ జగన్ దాన్ని యాభై వేలకు తగ్గించారన్నారు. పంతొమ్మిది పాయింట్ యాభై లక్షల విలువైన డబుల్ బెడ్రూమ్ ఇంటిని కేవలం నాలుగు లక్షలకి అందించిన ఘనత సీఎం జగన్ అని చెప్పేసి అన్నారన్నమాట. టిడ్కో ఇళ్ల సముదాయాల వద్ద లక్ష ఒకటి పాయింట్ యాభై కోట్లతో జగనన్న మహిళా మార్ట్లను కూడా ఏర్పాటు చేసి బయట మార్కెట్ కంటే ఇరవై శాతం తక్కువ ధరకే సరుకులను అందిస్తామని చెప్పారు. కాలనీ లబ్ధిదారుల సంక్షేమం కోసం రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారన్నమాట. సో ఈ విధంగా టిడ్కోలకు సంబంధించి మనకు గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.